లీటర్లు సుజలా పథకం ద్వారాగా శుద్ధి చేసినటువంటి వాటర్ అందరికీ కూడా అందిస్తానని చెప్పేసి వాగ్దానం చేశారండి. ఆ మాట ప్రకారంగా మన గ్రామం బూరుగుపూడి గ్రామంలో మేము పెట్టడానికి మేము ముందుకు వచ్చామండి. దానికి మాకు ఆ వేళ దాతలు మన పోలేపల్లి రామన్న గారు వారు 2 లక్షలు డౌన్ పేమెంట్ కట్టి ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారండి. చేస్తే ఎంతో చక్కగా దీన్ని నడిపేవాళ్ళమండి. నడిపితే దీనివల్ల కూడా 1,50,000 రూపాయలు లాభం చూపించామండి. మేము 5 సంవత్సరాలు మెయింటైన్ చేసి 1,50,000 రూపాయలు లాభాలు పెట్టామండి. దీన్ని కూడా శ్రద్ధగా చేసి అంచేత ఈవేళ వీళ్ళు తర్వాత ఇది గుదిబండలా మారింది, సొసైటీకి ఇది ఒక బరువు అలాగే అని చెప్పేసి అనుకున్నారు ఏమో. తర్వాత పాలక వర్గాలు దీన్ని మూల పెట్టేతంలో ఈ ఫిల్టర్లు అవి శుభ్రంగా బ్లాక్ అయిపోయినాయండి. బ్లాక్ అయిపోయి పని చేయకుండా పోయినాయండి. ఇప్పుడు బాగు చేయాలి అంటే దీనికి ఇంచుమించుగా ఆ ఆపరేటర్ వచ్చారండి. ఆ మెకానిక్ గారు ఇప్పుడు ఏమో 1,00,000 రూపాయలు దాటిపోద్ది అలాగే చెప్పేసి అంటున్నారండి. మరి అది చేసి రైతులందరికీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ శుద్ధమైనటువంటి జలాలు అందించాలని చెప్పేసి పంచాయతీ వారిని అడుగుతున్నామండి. పంచాయతీ వాటర్ దీనికి కలెక్షన్ ఇవ్వండి, మేము ఫ్రీగా ఇచ్చేస్తాం నీళ్ళు అని చెప్పి చెప్తున్నామండి. మరి మేము చేయడం అంటే ఫిల్టర్ చేయడానికి, ఈ నీళ్ళు ఫిల్టర్ చేయడానికి డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయండి. పంచాయతీ వాళ్ళు మాకు కలెక్షన్ ఇచ్చినట్టయితే అందరికీ ఫ్రీగా ఈ శుద్ధ జలాలను ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనం చేస్తున్నామండి. ఇది ఏమైనప్పుడు కూడా తొందరలోనే దీన్ని కూడా బాగు చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తామండి. దాతలు రామన్న గారు ఇచ్చారు చూడండి, ఏటీఎం పెట్టామండి. దాతలు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ పేరు పెట్టారు కాబట్టి ఖచ్చితంగా మాకు తెలుగుదేశం గవర్నమెంట్, మా కూటమి ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు గౌరవిస్తామండి. ఆరు మాట నిలబెడతామండి. ఎన్టీఆర్ దేది కూడా మేము మూలన పడడానికి మేము ఇష్టపడమండి. ఏమండి విషయం, ఇది ఏటీఎం పెట్టానండి. ఈ ఏటీఎం ద్వారాగా కార్డు ఇచ్చేవాడిని అండి. ఆ కార్డు ఎలా పెడితే 20 లీటర్ల నీళ్ళు వచ్చేయండి, ఆగిపోయాయండి. సోలార్ తోటి పెట్టానండి దీనికి. ఏమండి ఎంతో చక్కగా మేము ఉన్నా లేకపోయినా దాని మీద ఏదో అంటించుకున్నారు అనుకుంటే అది తీసేసాము. చూడండి, ఇదిగో చూడండి, అది కూడా తీసేసారండి. కార్డులు ఇచ్చేవాళ్ళు ఏటీఎం కార్డులో ఉండేదండి. ఆ కార్డును 300కి 200కి అమ్మేవాళ్ళం అండి. ఏమండి మేము ఇక్కడేమో ఫిల్టర్ చేసి ఇచ్చేవాళ్ళం అండి, ఫిల్టర్ వాటర్. ఏమండి 2 రూపాయలకి, 2 రూపాయలు. ఏమండి అవి రండి చూడండి బాబు, ఇలా లోపల చూడండి. ఏమంటావు నేను, దీని బదులు ఇది తీసేసి స్టీల్ ట్యాంక్ పెడతామండి. డాక్టర్ గారు ఇదండి, ఈ ట్యాంక్ తీసేసండి, స్టీల్ ట్యాంక్ పెట్టాలండి. లోపల నాసుకు పడుతుంది కాబట్టి నాసు పట్టకుండా ఉంటుందండి.
స్టీల్ చేశారు.
ఇది తీసే స్టీల్ తీసేస్తామండి, స్టీల్ ట్యాంక్ వేసేస్తామండి.
ఇప్పుడు ఇదంతా లోపలంతా బాగుంది.
అన్ని
పోనీ సార్, యాక్చువల్లీ మెంబ్రేన్ సార్ ఇవి. మెయిన్ అవి బ్లాక్ అయిపోయినాయి సార్.
ఇలా రండి బాబు, చూడండి.
ఆ మెంబర్ కానీ రినోవేషన్ చేస్తున్నాను మళ్ళీ కొత్తగా, కొత్త మోడల్గా ఇప్పుడున్న లేటెస్ట్ గా మేము రినోవేషన్ చేసి పెడతాం. ఆ మోటార్ ఇవన్నీ ఆ మోటార్ పనిచేస్తుంది సార్.
ఇది ఏ మోటార్ స్టాండ్ ఉంది?
ఆ మోటార్ స్టాండ్ ఉంది.
ఇవే పనిచేయవా?
అవి అన్ని అయిపోయినాయి సార్. అన్ని బ్లాక్ అయిపోయినాయి అనుకోండి, ఎప్పుడైతే అయిపోయినాయో అవి మళ్ళీ చేయడానికి క్లీనింగ్ చేయడానికి పని అవ్వదండి. మరి రన్నింగ్ లో ఉంటే ఇప్పుడు ఏదైనా పని చేస్తుంది సార్. ఇప్పుడు మనం 4-5 సంవత్సరాలు ఆగిపోయినాయి, దానివల్ల మనకి ముందుకు వెళ్ళదు సార్.